జై శ్రీరామకృష్ణ. నవయుగానికి నవీన ఆదర్శాలు కొనసాగింపు. ఆత్మకు మోక్షము జగతికి హితము అనే మాటలలోని అంతరార్థాన్ని లోతుగా విశ్లేషిద్దాము. ఆ మాటలకు అర్థము ప్రపంచానికి మంచి చేసే సాధనంగా మాత్రమే పనిచేయాలని కాదు. పని మానవులందరికీ మంచి చేసే సాధనం మాత్రమే కాదు, లేక కేవలము సామాజిక సేవ మాత్రమే కాదు. దైవ సాక్షాత్కారానికి ఒక ఆధ్యాత్మిక సాధనగా పనిని ఉపయోగించుకోవడము ఈ మాటలోని ఉద్దేశ్యము. ప్రపంచానికి, సమాజానికి, మనుషులకు సేవ చేయటం ద్వారా భగవంతుడిని సేవించుకోవడము పనియే అంతిమ లక్ష్యము కాదు. మానవ సేవ కూడా లక్ష్యము కాదు. సమాజాన్ని సేవించడం కూడా లక్ష్యము కాదు. లక్ష్యము భగవత్ సాక్షాత్కారమే. పని లక్ష్యాన్ని సాధించే ఒక మార్గం మాత్రమే. ఉదాహరణకు, ఒక కర్మాగారం యొక్క లక్ష్యము ఉక్కును తయారు చేయడము. ఆ క్రమంలో కొన్ని ఇతర వస్తువులు కూడా ఉత్పత్తి కావచ్చు. ఆ ఇతర ఉత్పత్తులకు కూడా మార్కెట్ విలువ ఉంటుంది. కానీ ఆ ఇతర ఉత్పత్తులను తయారు చేయడమే కర్మాగారం యొక్క ప్రధాన లక్ష్యం కాదు. అలాగే మన వివిధ కార్యక్రమాలు, సమాజానికి అందించే వివిధ సేవలు వాటికవే అంతిమ లక్ష్యాలు కావు. వాటన్నిటి లక్ష్యము భగవత్ సాక్షాత్కారమే. దైవ సాక్షాత్కారం కోసం స్వామీజీ రూపొందించిన ఈ ప్రణాళిక ఎటువంటిదంటే, ఆ పద్ధతుల ద్వారా భగవత్ సాక్షాత్కారం కోసం కృషి చేయటంలో సమాజ శ్రేయస్సు, అభివృద్ధి వంటి ఇతర ఉత్పత్తులు కూడా సాధింపబడతాయి. ఇతర ఉత్పత్తులు కూడా సాధించబడతాయి. ఈ ఆధ్యాత్మిక సాధన ద్వారా ఒకవైపు భగవత్ప్రాప్తిని కలిగించే తక్షణ మార్గము ఒకటి లభిస్తుంది. మరోవైపు అదే సమయంలో ప్రపంచానికి శ్రేయస్సు ఒనగూరుతుంది. అందుకే స్వామీజీ ఆత్మకు మోక్షము జగత్తుకు హితము అనే ఆదర్శాన్ని ప్రకటించారు. ఈ ఆదర్శము మనకు మాత్రమే కాదు, ప్రపంచమంతటికీ అవసరమే. సేవయే పరమధర్మము అన్న సత్యమే ఈ ఆదర్శంలో గర్భితంగా ఉంది. జై శ్రీరామకృష్ణ.